అండి అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు నేను ఏ వీడియో చేసినా కూడా ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది, అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈరోజు అయితే గార్డెన్ వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఈరోజు అసలు మా గార్డెన్లో నీళ్ళు కూడా అంటే మొక్కలకి నీళ్ళు కూడా అయితే కొట్టలేదన్నమాట. ఈరోజు ముందుగా మీ అందరికీ మనకి అంటే ఈరోజు సండే అయినా స్కూల్ దగ్గర కొంచెం పని అయితే ఉండిందనమాట. రిపబ్లిక్ డే జెండా పండగ అయితే చేశారనమాట స్కూలు మా మేడం టీచర్ గారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత కొంచెం వేరే వర్క్ అయితే ఉండింది. అలాగే ఇప్పుడైతే సాయంత్రం అయింది కదా, గార్డెన్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అదే ఉదయాన్నే అయితే కొంచెం బాగుంటుంది వీడియో తీయటానికి, కానీ ఉదయం పూట అయితే కుదరట్లేదు నాకు, అందుకే ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. మా గార్డెన్లో ఇప్పుడు అంతకుముందుకి విత్తనాలు వేసినప్పుడైతే చూపించాను. ఇప్పుడు మన గార్డెన్లో మొక్కలు ఏమేమి వేస్తున్నాయో, ఇప్పుడు ఎలా ఉన్నాయో ఆ మొత్తం అయితే చూపిస్తాను. అలాగే బంతి మొక్కలు వేస్తున్నాను కదా, చాలా ఎక్కువ పూలు వచ్చినాయి. నా బ్యాక్ సైడ్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, పువ్వుల తోట ఉన్నట్టుంది ఇప్పుడైతే. కాకపోతే మా ఇల్లు కొంచెం బజార్ పక్కనే ఉంటుంది కాబట్టి కొంచెం అంటే అటు ఇటు తిరిగే వాళ్ళు కొంచెం మాటలైతే వినిపిస్తూ ఉంటాయి, కానీ నేను కొంచెం పెద్దగానే మాట్లాడటానికి ట్రై చేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే కనకాంబరాల మొక్కలు ఇవన్నీ ఉన్నాయి, మళ్ళీ లేట్ అయిపోతుంది, ఇవన్నీ చూపిస్తాను పదండి. అంటే ఇవి ఎర్ర కనకాంబరాలు అనమాట. కొన్ని మొక్కలు అయితే అక్కడక్కడ ఉన్నాయి అయితే ఉన్నాయి అనమాట. అలాగే ఇదిగోండి ఒక 4-5 మొక్కలు అయితే మొలుసున్నాయి అనమాట. ఇప్పుడిప్పుడే వీటికైతే గ్రోత్ అయితే వస్తుంది. ఇవి ఇంకా బాగా గుట్టగా వచ్చేయి, కానీ ఇదిగోండి ఇవైతే వచ్చేసినాయి అనమాట. ఇంకా పూతకు వచ్చేసినాయి ఇవి. ఈ సీడ్స్ పగిలి మళ్ళీ వర్షాకాలంలో అయితే వస్తాయి అనమాట. ఇక గుంట కలగరాకంటే ఈ సీజన్లో మనకి మాగాణి గట్ల మీద అయితే దొరుకుతుంది. అలాంటిది మేము అంత ముందుకు తీసుకొచ్చి వేసామన్నమాట. అది గారిటి మొక్కల్లో ఆ విత్తనాలు పడి ఇక ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి మనకి. వెంట్రుకలు అంటే తలలో వెంట్రుకలు ఊడకుండా నల్లగా రావడానికి మంచి హెల్ప్ అవుతుంది అనమాట. గుంట కలగరాక అస్సలు దొరకదు. మాకైతే నేను అంత ముందుకు దొరకదు, పొలాల్లో నుంచి తీసుకొచ్చి 1-2 మొక్కలు అయితే వెయ్యంగా ఇప్పుడైతే చూడండి ఎన్ని మొక్కలు అయితే వచ్చినాయో. ఈ కనకాంబరాలు ఆ మొక్కలు కూడా ఎదగకుండా ఇక్కడ ఇన్ని మొక్కలు అయితే వచ్చినాయి అనమాట. వీటితోటి ఆయిల్ చేద్దాం అనుకుంటున్నాను, నాకైతే కుదరట్లేదు. అసలు ఇవి దొరకవు అనమాట. మనం కొనాలన్నా కూడా అసలు దొరకవు. మాకైతే ఇంట్లోనే మా గార్డెన్లోనే పెంచుతున్నాము. ఇప్పుడైతే నెక్స్ట్ నా వైపు అయితే మొక్కలు ఉన్నాయి కదా, చూద్దాం పదండి. ఈరోజైతే వాటర్ అయితే చల్లలేదు. ఇక్కడైతే కొన్ని కనకాంబరాలు ఇగండి ఎర్రవి ఉన్నాయి కదా, ఈ పింక్ కలర్ అసలు ఇవేంటో కానీ ఇవి అసలు ఎక్కి రావట్లేదు. ఈ మొక్కలు ఎన్ని 2-3 నెలల నుంచి వేస్తున్నాయి, ఇక ఇలాగే ఉన్నాయి అన్నమాట. అలాగే ఇక ఒక 4-5 మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే ఈ వైపు అయితే కొన్ని అయితే ఉన్నాయి. అదిగండి అక్కడ ఉన్నాయి కదా, ఇవి బాగున్నాయి అన్నమాట. ఒక 3 మొక్కలు అయితే బాగున్నాయి. ఈ గుంట కలగర నుంచి ఇవి ఎక్కి రావట్లేదు అనమాట. ఇవి పూత పోయటం, ఆ సీడ్స్ వచ్చి పగులుతాయి కదా, అప్పుడైతే ఆ మొక్కలు అయితే పీకేస్తాను. అన్ని మొక్కలు ఉన్నా కూడా ఏం చేసుకుంటాము, అందుకని తీసేస్తాం అనమాట. అప్పుడు ఈ కనకాంబరాల మొక్కలు గ్రోత్ అనేది ఉంటాయి అనమాట, అంటే ఎదుగుతాయి. ఎక్కడైతే చూసారా, ఇవి అంతకుముందుకి మొన్న మేము బయట నుంచి గోంగూర తెప్పించుకున్నాం అనమాట. తెప్పిస్తే ఆ మొక్కలు లేతగా ఉన్నాయి, అందుకే ఎక్కడైతే వేసామన్నమాట. బతికి ఆ మొక్కలు బాగున్నాయి, లేతగా ఉన్నాయి, మొలుస్తాయి అని ఈ మొక్కలు ఈ సైజు మొక్కలుగా ఉన్నప్పుడే మేము నాటాము. ఈగులు కూడా వచ్చేస్తున్నాయి అనమాట బతికి. ఇంకొన్ని అయితే ఆ సైడ్ అయితే వేసున్నాము, అంతలో ఇటైతే కొన్ని అయితే వేసున్నాము అనమాట. అంటే ఇక్కడ గ్యాప్ ఉంది కదా, కొంచెం ఖాళీ ఉంది, అందుకే ఇక్కడైతే వేసాము. అదిగండి అక్కడైతే ఒకటే వంకాయ మొక్క అయితే ఉంది. అంతకుముందుకి పొడవు వంకాయలు ఉన్నాయి కదా, ఆ సీడ్స్ పగిలి అక్కడ ఒకటి, అది అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చేసింది. అలాగే ఇదిగో అంతకుముందుకు నేను చూపించినప్పుడైతే ఆ విత్తనాలు వేసేటప్పుడు మాత్రమే కదా, సీడ్స్ వేసేటప్పుడు మాత్రమే చూపించాను. ఇప్పుడైతే మొక్కలు ఎలా వచ్చినాయో చూడండి. ఇదంతా పాలకూర. పాలకూర మనకి చాలా హెల్త్కి మంచిది కదా. పాలకూరే కాదు, ఆకుకూరలు ఏవైనా కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట, ఆరోగ్యానికి. ఇక్కడైతే చూడండి, మనం పాలకూర అంతా ఇలా చిన్న చిన్న మొక్కలుగా ఇలా వచ్చేసింది అనమాట. కొంచెం అంత హైట్ అయితే మళ్ళీ మనం ఏంటంటే ఒకేసారి పీకేయకుండా ఇవి ఇక్కడ వరకు తెంపేస్తూ ఉంటే మళ్ళీ ఇగుర్లు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఒకేసారి తీసేసామనుకోండి కానీ మళ్ళీ రెండోసారి వేయాల్సి వస్తాయి సీడ్స్. పాలకూర అయితే ఇలా వచ్చేసింది. లైట్ అంటే ఒత్తిగా అయితే వేయలేదు, పలసంగా అయితే వేసామన్నమాట, అందుకే కొంచెం అలా వచ్చింది. అలాగే ఇదంతా పాలకూర అనమాట, ఇక్కడ దాకా అక్కడ దాకా వేసాము. అలాగే ఇక్కడ నుంచి ఇదంతా పెరుగు తోటకూర ఈ వైపు అంతా. ఇక్కడ కొంచెం ఖాళీ ఉంది కదా, ఈ ఖాళీగా వేస్ట్ అయిపోకుండా కొన్ని విత్తనాలు అయితే ఇక్కడైతే వేసేసాము. అలాగే ఇందాక చెప్పాను కదా, ఇక్కడ గ్యాప్ పెట్టున్నాం కదా కొంచెం ప్లేస్, ఇదంతా ఈ గోంగూర మొక్కలైతే వేసాము. అలాగే ఇదంతా చాలా పలసంగా అయితే వేసామన్నమాట. దగ్గర దగ్గరగా ఉంటే మొక్కలు అయితే ఎదిగిరావు అనమాట. ఇదంతా పెరుగు తోటకూర. చిన్న చిన్న మొక్కలు ఎలా వచ్చినాయి చూడండి. అసలు మనకి హెల్త్కి చాలా మంచిది అనమాట, ఆరోగ్యానికి. ఎలాంటి అసలు ఎరువులు కూడా వేయలేదు, ఎరువు కూడా చల్లుకోవచ్చు, కానీ వేయకపోయినా పర్వాలేదు, బాగా వస్తాయి అనమాట. కెమికల్ మందులు అంటే సూపర్ కానీ అలాగే యూరియా కానీ ఏదో అలాంటివి వేస్తారు, కానీ అలాంటివి అయితే మేము వేయట్లేదు అనమాట. చాలా బాగా అయితే మొక్కలు అయితే బాగా వచ్చినాయి అనమాట, వేసినవి వేసినట్టు. ఇంకొంచెం ఎదగాలి ఇవి, ఇంకా కొంచెం ఎదిగితే ఇవన్నీ విరిపేసుకుంటూ ఉంటే వస్తూ ఉంటాయి. పలసంగా చల్లాలన్నమాట. అయినా సరే పలసంగానే చల్లాము, కానీ మెండుగా వచ్చున్నాయి. కొంచెం ఎడంగెడంగా ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇదంతా పెరుగు తోటకూర, చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది. ఈరోజు అయితే వాటర్ అయితే కొట్టలేదు. ఇక్కడైతే ఇదంతా గోంగూర పలసంగా అయితే చల్లామన్నమాట. అన్నీ 10 రూపాయలు 10 రూపాయలకి అయితే తీసుకొచ్చాము సీడ్స్. ఇంకా ఎక్కువ ఎందుకులే. ఆ గోంగూర ఏంటంటే కొంచెం ఎదిగిన తర్వాత కోస్తూ ఉంటాం, మళ్ళీ ఇంకో సైడ్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఇక మళ్ళీ ఎక్కువ వేసుకున్నా కూడా వేస్టే కదా, ముదిరిపోతూ ఉంటుంది. ఇదంతా గోంగూర. ఈ అక్కడక్కడైతే ఈ పెద్ద మొక్కలు అయితే తీసుకొచ్చి వేసామన్నమాట. ఇలా ఉందన్నమాట. అక్కడ కొంచెం ప్లేస్ ఉంది కదా, అక్కడైతే విత్తనాలు అయితే రాలేదు. కానీ ఇదంతా వచ్చినాయి అనమాట. వేసిన సీడ్స్ వేసినట్టే మొక్కలు అయితే చాలా బాగా అయితే వచ్చినాయి. ఈ వైపు అయితే అదిగండి ఇప్పుడు చూపిస్తాను. ఈ వైపు అయితే గోంగూర, ఇదంతా పెరుగు తోటకూర. అలాగే అక్కడ వచ్చేసి ఇదిగోండి ఆ మొక్కలన్నీ అదే పాలకూర. ఇదే ప్రస్తుతానికి ప్రజెంట్ మన గార్డెన్లో వేసిన ఆకుకూరలు అనమాట. ఇక చుక్కకూర, కొయ్య తోటకూర అంటారు కదా, అవి అయితే వేయలేదు. చూసారు కదా మన గార్డెన్లో ఉన్న ప్రజెంట్ ఆకుకూరలు అనమాట. గోంగూర, అలాగే పెరుగు తోటకూర, పాలకూర. ఇక నా చుక్కకూర, కొయ్య తోటకూర ఇవి అయితే వేయలేదనమాట. ఇక మళ్ళీ మనకి ఎలాగో సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇవైతే సరిపోతాయి. అలాగే ఈ సంవత్సరం చాలా తక్కువ అనమాట నేను మా గార్డెన్లో మొక్కలు వేయటం. ఏంటో అసలు పట్టించుకోలేదు. కానీ ఎక్కువగా ఈసారి కొత్త మొక్కలు ఈ బంతి పూలు అనమాట. ఈ బంతి పూల తోటలో ఉంటుంటే చాలా హ్యాపీగా ఉందనమాట. అసలు ఎంత ఇదిగా ఎంత ఎక్కువగా మేము ఎప్పుడైతే వేయలేదు. ఒక 20 రూపాయలకి అయితే తీసుకొచ్చాం అనమాట 2 కట్టలు.
ఏంటి బంతి మొక్కలు, అవి మళ్ళీ తలాలు చుంచేసి, అంటే ఇదిగోండి ఇక్కడికిక్కడికి చుంచేసి అవి సైడ్లు వేసాము. అవి ఇన్ని చెట్లు అయినాయి అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మన గార్డెన్లో రెండు రకాల పూలు అయితే ఉన్నాయి అనమాట, బంతి పూలు. అసలు ఈసారి ఇవే పెద్ద హైలైట్ అనమాట మన గార్డెన్లో. ఇక్కడైతే ఎల్లో కలరు అసలు నన్నే మించిపోయినాయి అనమాట ఈ పువ్వుల చెట్లు అయితే. ఎప్పుడైనా మనకి ఇంటి ముందు పువ్వుల చెట్లు చాలా బాగుంటాయి కదా. అవి ఏంటంటే ఆ ఉదయాన్నే నిద్ర లేసి అలా చూస్తూ ఉంటే అవి మనల్ని పలకరించి నవ్వుతున్నట్టుగా ఉంటాయి అనమాట. అసలు చాలా అందంగా ఉంటుంది మన ఇంటి ముందు పూల మొక్కలు ఉంటే. నాకు అసలు చాలా ఇష్టం. అలాంటిది ఈసారి నేను పట్టించుకోకపోయినా మా ఆయన అయితే అప్పుడైతే వేసాడనమాట. అవే బాగున్నాయి. ఇవన్నీ ఒంటి రెక్కలు ఇలా ఉన్నాయి, అసలు పీకేయలేదు, ఇలాగే ఉంచేసాము. అంటే బాగుంటాయి కదా ఒంటి రెక్కలైనా కూడా పూలు కొన్ని రెబ్బలు అయితే వస్తాయి కదా. ఇదంతా ఎల్లో అనమాట. ఇప్పుడు ఇక్కడికి ఈ కొమ్మలు తీసేసి, ఈ కొమ్మలు ఇరిపేసి మళ్ళీ ఇంకో చోట వేసినా కూడా ఆ మొక్కలు అయితే వస్తాయి. కానీ ఇంకెందుకులే ఇవే సరిపోతాయి. ఇప్పటికే చాలా రోజులు అవుతుందన్నమాట ఇవి వేసి, చాలా రోజులు కదా, నెలలు అయితే అవ్వింది వేసి. ఇక ఇవే సరిపోతాయిలే అని ఇక మళ్ళీ వేయలేదనమాట. వీటికి అంటే అంతకుముందు విరిపి వేసాం కాబట్టి ఇక వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఎల్లో కలర్ అనమాట, బాగున్నాయి. అలాగే ఇక్కడైతే సొరకాయ మొక్క. నాకు సొరకాయలు కాపీయటం అంటే చాలా ఇష్టం అనమాట. అవి కొంచెం పొడవుగా లేదా ఇంకో అయితే గుండ్రంగా ఉంటాయి కదా, బాగుంటాయి. ఇక్కడైతే కొంచెం ఇదైతే వస్తూ ఉంది, పర్లేదు, ఎదుగుతూ ఈ కర్రను పాక్కుంటూ పైకి అయితే వెళ్తుంది అనమాట. ఇదైతే బీరకాయ మొక్క అక్కడైతే ఉంది కదా, మొన్న బీరకాయలు అయితే కోసాను, చాలా బాగున్నాయి అనమాట. చేదులు కూడా లేవు, చాలా పొడవుగా వచ్చినాయి కాయలు అయితే. ఇదిగోండి అక్కడికైతే వెళ్దాము. ఆ వైపు కూడా చాలా పూలు అయితే వచ్చినాయి అనమాట. సంక్రాంతికి కొనకుండా బంతి మొక్కలు, బంతి మొక్కలు కదా, బంతి పూలు కొనకుండా సరిపోయినాయి. నేను హర్షి పాప అయితే కోసాం కదా ఆ రోజు. పువ్వులు ఇలా పూసింటే మళ్ళీ పదే పదే చెప్తున్నాను, చాలా బాగుంటుంది అన్నమాట, చాలా హ్యాపీగా. అక్కడైతే ఎల్లో కలర్ అయితే చూసారు కదా బంతి పువ్వులు. ఇక్కడైతే ఆరెంజ్ ఇవి బాగున్నాయి. అసలు మా ఇంటి పక్కన ఇలా పూసింటే మనకేంటంటే బంతి తోటల్లో ఇలా ఉంటుందన్నమాట, బంతి తోటలో. కానీ నాకైతే చాలా బాగుందన్నమాట. ఏ మొక్కలు ఉన్నా లేకపోయినా ఈ బంతి పూలు ఇలా పూసింటే చాలా బాగున్నాయి. అస్సలు ఇదంతా దగ్గర నుంచి అయితే చూపిస్తాను ఎన్ని పూలు ఉన్నాయో, ఏమేం కలర్స్ ఉన్నాయో. రెండు రకాలైతే ఉన్నాయి, ఎల్లో, ఆరెంజ్. హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా, ఇది ఒక రకం అనమాట. ఎంత బాగుందో చూడండి. ఒంట్రెక్క అయినా కూడా, ఒంట్రెక్క బంతి పువ్వు అయినా కూడా చాలా బాగుందనమాట. ఇలా ఒక 4-5 రెబ్బలు వచ్చినాయి. ఈ ఆరెంజ్ కలర్ తోటి చాలా బాగుంది. చెట్టు నిండా ఇలా పూస్తుంది కదా, చాలా అందంగా ఉందన్నమాట. ఇవి వచ్చేసి వైట్ కాదు, ఇవి ఎల్లో, ఇవి ఆరెంజ్. అసలు ఈ చెట్టు అయితే ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా అసలు ఉదయం పూట అయితే చాలా బాగుంటుంది అనమాట అందంగా. ఈ చెట్టు నిండా పూలు అయితే వచ్చేసినాయి. అలాగే ఇంక నాదంతా ఎల్లో, ఇవైతే పైన పూసినాయి అనమాట. నా మీద అయితే ఎంత హైట్ని అయితే ఉన్నాయో, చాలా హైట్ అయితే ఎదిగినాయి. అసలు ఎంత ఎత్తున బంతి మొక్కలు ఎదుగుతాయి అని ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఇక్కడంతా ఇదిగో పూలు అయితే కొయ్యాలి, ఇంకో పటాలకి అయితే వెయ్యాలన్నమాట. రేపైతే కోస్తానులేండి. ఇదిగో రెండు కలర్స్, చాలా పెద్ద పూలు అయితే వచ్చినాయి. ఇది ఎల్లో, ఇది ఎల్లో ఆరెంజ్. బాగున్నాయి పూలు అయితే. ఇక కోసేస్తా, మళ్ళీ వేస్ట్గా వాడిపోతాయి అనమాట. ఇక ఇది చెట్ల నిండా పూలు అయితే ఎంత బాగున్నాయో చూడండి. గ్రీన్ కలరు, ఈ గ్రీన్గా ఆకులు, అలాగే ఈ పువ్వులు ఎంత అందంగా ఉందో అసలు చూస్తుంటేనే అంత బాగుందన్నమాట. ఇక్కడ ఏదన్నా కుకింగ్ వీడియో చేస్తే బాగుండు అని అనిపించేలా ఉందన్నమాట. అంత అందంగా అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది. పూర్తిగా పూసేసిన తర్వాత ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇక ఇక్కడ నుంచి అయితే ఇంక లేదనమాట, పూర్తిగా పూసేసి ఇలా ఉంటుంది. అది పుయ్యింది అయితే ఇదిగో ఇది ఇలా ఉంటుంది. కొంచెం పుయ్యాల్సింది అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా ఇది అయితే పుయ్యాలి, ఇది పూర్తిగా పూసిన పువ్వు మొత్తం అయితే ఇదిగో ఇలా ఉంది. ఆ సైడ్ అయితే చూపిస్తాను ఎన్ని పూలు అయితే ఉన్నాయో. అంతా ఆరెంజ్ అలాగే ఎల్లో కలిసి పువ్వులైతే అసలు ఇదంతా అంతమందికి పండగప్పుడు అయితే కోసేసాము. ఇదంతా చూడండి ఎలా ఉంది. ఇదంతా రోడ్డు ప్లేస్ అనమాట, మా ఇంటికి పరమటి వైపు. ఇదంతా కట్టేసాము. ఇక కొన్ని పువ్వులు అయితే ఉన్నాయి. ఇదన్నీ ఒంటి రెక్కలు, అలాగే ఈ ముద్ద పూలు అయితే ఉన్నాయి అనమాట. ఇవన్నీ పెద్దవి చిన్నవి కలిపి. ఇది ఒక రకం, ఇది ఒక రకం అనమాట. ఒంటి రెక్కలో ఇది ఒక రకం. ఇవి కూడా చాలా బాగున్నాయి.
కోసి పెట్టే కన్నా కోసుకొని అక్కడ పెట్టుకుని, అంటే తలలో అయితే పెట్టుకోలేము, ఒకటే పువ్వు పెట్టుకోవాల్సిందే. కోసి పక్కన పటాలకు కూడా పెట్టుకోవచ్చులేండి. మాల కట్టేసి పటాలకు పెట్టాలి. అలాగే పండగలు ఏం లేవు ఇప్పుడు, లేకపోతే ఈ పూలన్నీ కోసి మళ్ళీ గుమ్మానికి అయితే వేసి ఉండేదాన్ని. ఇదే రోజు అనమాట వచ్చే నెల శివరాత్రి, ఇంక అప్పుడు దాకా అయితే ఉండవు, ఇవి అయిపోతాయి. అన్నీ ఒకేసారి పూసేసినాయి అనమాట. ఇంకా పుయ్యాల్సినవి అయితే ఉన్నాయిలే. చూసారు కదా మన గార్డెన్లో ఎన్ని రకాలు, అంటే బంతి పువ్వుల్లోనే ఎన్ని రకాలు ఉన్నాయో. ఒంటి రెక్కలు, అలాగే ముద్ద పువ్వులు, అంటే ఒంటి రెక్కల్లోనే కొన్ని కలర్స్ వెరైటీ, అంటే కొన్ని ఒక 4-5 రెబ్బలు, కొన్ని ముద్దగా మళ్ళీ ఒంటి రెక్క కలిపి, కొన్ని పెద్ద పువ్వులు, ఇదిగో ఇలాంటి పెద్ద పువ్వులు, ఎక్కువగా ఎల్లో ఆరెంజ్ కలిపి ఉన్నాయి. కానీ ఒంటి రెక్కలు ఆ ముద్ద పువ్వులు కలిపి అసలు ఎర్రగా కాసేసినాయి అనమాట. పువ్వులు అయితే చాలా ఉన్నాయి. శివరాత్రి దాకా ఇలాగే వస్తూ ఉంటే బాగుండు. కానీ ఇదిగో ఇంకా కొన్ని చెట్లకి మొగ్గలైతే వస్తూ ఉన్నాయి అనమాట. శివరాత్రి దాకా అయితే మనకి బాగుంటాయి అనమాట టెంపుల్కి వెళ్ళటానికి, అలాగే మన ఇంటికి గుమ్మానికి పండక్కి వేసాను కదా అలా వేయటానికి బాగుంటాయి అనమాట. బాగున్నాయి, చాలా బాగుందన్నమాట. అంటే ఈ ఆరెంజ్ కలర్లో కొంచెం ఇది ఒక వెరైటీ బాగుంది. చూస్తారు కదండి, ఇంతేనండి మన గార్డెన్లో ప్రజెంట్ ఆకుకూర మొక్కలు. అలాగే ఈ సంవత్సరం మా గార్డెన్లో ఈ బంతి మొక్కలే, ఈ బంతి పూలు పూసినాయి కదా, ఇవే హైలైట్ అనమాట. అసలు ఒక బంతి పూల తోటలోకి వచ్చినట్టుగా ఉంది. చాలా బాగున్నాయి అనమాట. చూస్తుంటేనే మనసుకి చాలా హాయిగా ఉంది. ఇట్లా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటాయి. ఎంతైనా మనకేంటంటే పూల మొక్కలు ఇంటి ముందు ఉంటే బాగుంటాయి. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ఎలా ఉంది మా గార్డెన్ ఈ సంవత్సరంలో ఇంతవరకే ఈ మొక్కలు అయితే పెంచుతున్నాం అనమాట. ఇక మళ్ళీ మనకి ఒక నెల కానీ శివరాత్రి వెళ్ళింది అనుకోండి, మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా అందుకే ఇక ఏం మొక్కలు వేయదలుచుకోవట్లేదు. ఇవి ఉన్నాయి అంటే ఈ పెరుగు తోటకూర, చుక్కకూర కాదు, పాలకూర వేస్తాను కదా, అవి ఏంటంటే కొంచెం ఎదిగిన తర్వాత మనం అవి ఆకుల వరకు తుంపేసుకుంటూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నమాట. అందుకే ఏ సీడ్స్ అయితే వేయట్లేదు. కానీ చిక్కుడుకాయ అలాగే సొరకాయ సీడ్స్ అయితే వెయ్యాలి. అవైతే సమ్మర్ దాకా ఉండాలండి, ఒక 2 నెలల్లోనే అయిపోతాయి అనమాట. అవి అయితే వేస్తాను, వేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎలా ఉంది మా గార్డెను, అలాగే ఈ బంతిపూలు ఆ మొక్కలు, ఈ బంతిపూలు పువ్వుల్లోనే ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో చూపించాను కదా. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.